ప్రతినిధులకు అందరికీ నా నమస్కారాలు ముఖ్యంగా ఈరోజు విషయం ఏమంటే నారా చంద్రబాబు నాయుడు లోకేష్ గారికి పొలిట్ బ్యూరో సభ్యుడు ఆయన శ్రీనివాసు రెడ్డి గారు తెలియజేయడం వినగా గత సంవత్సరం జరిగిన ఎన్నికల ముందు ఉక్కు ప్రవీణ్ రెడ్డి గారికి రాచమల్ల ప్రసాద్ రెడ్డి గారికి కురుక్షేత్రం సంగ్రామం జరిగింది ఆ కురుక్షేత్ర సంగ్రామంలో నన్నం సుబ్బయ్య అనే ఒక బీసీ నాయకుడు చనిపోవడం చంపడం జరిగింది ఏమంటే తెలుగుదేశం ఎన్నికల గత ముందు బాగా కష్టపడినాడు ప్రవీణ్ రెడ్డి పార్టీని కొట్టుకుపోయినాన్ని నిలబెట్టాడు అంతవరకు ఓకే నో ప్రాబ్లం కష్టకాలంలో పార్టీని నడిపించింది ఆయనే అనివార్య కారణం వల్ల పార్టీ హైకమాండ్ దృష్టిలో ఉక్కు ప్రవీణ్కి ఇస్తే ఓడిపోతా అనే ఆలోచనతో ప్రవీణ్ రెడ్డి గారికి ఏమన్నా పెద్ద ఆయన రెడ్డి గారు టికెట్ ఇవ్వడం జరిగింది ఆయన వాళ్ళంతా అంతా చేసుకొని ఇచ్చారు కానీ ఆయనకు టికెట్ రాలేదని ఆవేశము ఆక్రోధంతో ఆయన చిన్నపిల్లవాడు భవిష్యత్తు ఉంది ఆయనకు ఎప్పుడైనా గత కాబోయే రోజుల్లో ఎప్పుడైనా ఎమ్మెల్యే అయ్యేటోడే కానీ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం గంప గంపకుత్తగా వైఎస్ఆర్ పార్టీ నాయకులను రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారికి అమ్మడం జరిగింది కానీ గతమంతా మర్చిపోయారు ఈయన ఇంటి మీద దాడి చేసి బెనజీని నరికించుకుంటారు ఒక లక్ష్మీదేవిని మహిళను జైలు పంపించి ఈయన పది పది పదిహేను రిమాండ్ పంపించి అవన్నీ అయిపోయినాయి మీద చచ్చిపోయింది ఎస్సీలు దెబ్బలు దిగిలేదు జైలు పోయి మహిళలు కానీ లాస్ట్కి వచ్చావు రాజమల్ల ప్రసాద్ రెడ్డి గారికి ఈయన ప్రత్యక్షంగా వీధిలో తిరిగినాడు కోకటుంబలో తిరిగినాడు కమలాపురం తిరిగినాడు బద్దలు తిరిగినాడు పొద్దుటూరులో తిరిగినాడు అందరికీ ఫ్యాన్ అని చెప్పినాడు కో ఫోన్ అది పోని ఇప్పుడు సంవత్సరం అయింది ఎలక్షన్ అయిపోయి పార్టీలో రకరకాలుగా జరుగుతుంటే ఏనాడైనా రాజమల్ల ప్రసాద్ రెడ్డి మీద కానీ జగన్మోహన్ రెడ్డి మీద కానీ ఒక్క ఫ్రెస్ మీట్ ఉందా లేదు ఏమన్నది నాకు లోకేష్ దగ్గర ఉంది నాకు లోకేష్ చెప్పినాడు నా కార్పొరేషన్ చైర్మన్ వస్తుంది మళ్ళా అందరు అందరికీ ఆయన బెదిరిస్తున్నాడు మేము ఏ పార్టీలో ఉన్నా కూడా మేము బ్రహ్మంగారిక సిద్ధ గారు ఎంత నమ్మకంగా ఉంటారో ఏ పార్టీ నాయకులు కానీ ఆ పార్టీలో అట్లే ఉంటాం ఒక్క విచారించండి విచారించి ఆయన ఎందుకు కమిటీలో తీసుకున్నారు పార్టీకి వ్యతిరేకం చేసుకోండి పెద్ద ఆయన ఓడించడానికి చేసిన మీరు ఎందుకు తీసుకున్నారు దయచేసి ఇప్పటికైనా విచారణ జరిపి ఆయన పార్టీలో నుంచి దీంట్లో నుంచి మమ్మల్ని సస్పెండ్ చేయాలి ఇప్పటికే మళ్ళీ కమిటీలో పేసుకున్నారు పార్కింగ్ ప్లేస్ అని పార్కింగ్ కమిటీని మేము ఏ ఉన్నా కూడా ఖచ్చితంగా నాయకునికి అనుకూలంగానే ఉంటాం దయచేసి ఇప్పటికైనా ఒక్క పని చర్య తీవాలని కోరుతున్నాం